హలో అండి, welcome back to our channel. So ఇవాళ వీడియోలో అయితే నేను కట్టుకున్న లాంటి శారీస్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళైతే బల్క్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. నేను స్క్రీన్ పైన ప్రైస్ యాడ్ చేస్తాను అండ్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాను, వాట్సాప్ నెంబర్స్ అండి. వీటిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట, సెమీ సిల్క్ శారీస్, నాన్ ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అండ్ టూ సైడ్స్ కూడా equal length of Gadwal type of border వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి టిష్యూ మిక్సింగ్లో ఇలా ఉంటుంది. వాషబుల్ శారీ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డ్యూయల్ టోన్లో ఉంటుందండి. ప్రతి శారీకి సేమ్ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కొత్తగా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండే మంచి శారీస్ని అయితే మీతో షేర్ చేస్తాను. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసరికి బ్లాక్ అండ్ బ్లూ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ చెక్స్ వచ్చేస్తాయి అండ్ బుటీస్ కూడా ఉంటాయి, ఆల్ ఓవర్ గోల్డెన్ జరీ వీవింగ్వి. సో జరీ కూడా సాఫ్ట్గా ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. డే మొత్తం డ్రేప్ చేసుకొని ఉన్నా కూడా మనకి ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ ఫీల్ అనేది ఉండదన్నమాట. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఆల్రెడీ అన్ని కలర్స్ ఒకే చోట వచ్చేలాగా షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఫుల్ డీటెయిల్స్ కావాలి అన్నారు కాబట్టి ఈ వీడియోని మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. అండ్ కొత్త కలర్స్ కూడా యాడ్ అయ్యాయండి లాస్ట్ టైంతో కంపేర్ చేసినట్టయితే. సో ఈ షేడ్ అయితే చాలా ఎక్కువగా అడిగారు లాస్ట్ టైం, ఇప్పుడు మల్టిపుల్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే ఓన్లీ 999, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. మీకు ఏ శారీ బాగా నచ్చింది అంటే ఏ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏ టైప్ ఆఫ్ శారీస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి, బ్లూ అండ్ రెడ్. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ షేడ్ తీసుకున్నట్టయితే సేమ్ శారీ నేను డ్రేప్ చేసింది, ఇందులో బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఈ శారీస్కి ఇంకా రిచ్ లుక్ కావాలి అనుకుంటే సేమ్ మనం బార్డర్ కలర్లో ఉండే బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని టీమప్ చేసుకోవచ్చు అండి. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్మోస్ట్ మనకి సేమే ఉంటుంది. ఇలా కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే ప్లెయిన్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని ఇందులో వచ్చిన బార్డర్ని మనం స్లీవ్స్కి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే వైట్ అండ్ రెడ్ అండి. ఇది సేమ్ దీనికి కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి అండ్ రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. మీకు ఒకవేళ బల్క్లో కావాలి అంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కాకపోతే కొంచెం ముందు ఇన్ఫామ్ చేసినట్టయితే, మరీ ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ముందు ఇన్ఫామ్ చేస్తే మేము స్టాక్ రెడీ చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇవే కాకుండా ఇంకా మంచి లో బడ్జెట్లో ఉండే శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. స్టోర్ని విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, చెక్ చేయండి. హైదరాబాద్ ఎల్బీ నగర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ కలర్.
అన్నింటికి చెక్స్ వచ్చేస్తాయి, కాకపోతే కొన్ని కలర్స్ పైన మనకి క్లియర్గా కనిపిస్తాయి, కొన్ని కలర్స్ పైన డైరెక్ట్గా దగ్గరగా చూస్తే తప్ప విజిబిలిటీ అనేది ఉండదన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ వాషబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, స్పెషల్ పూజలు అలాంటివి ఉన్నప్పుడు అండ్ గాడెస్కి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా అలా మనం యూజ్ చేయొచ్చు అనమాట ఇది. సో ఇది కూడా లాస్ట్ టైం చాలా ఎక్కువగా అడిగిన కలర్స్లో ఒకటండి. పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ ప్రతి శారీకి టాజిల్స్ కూడా వచ్చేస్తాయి పళ్ళుకి. వన్ సైడ్ జస్ట్ పీకో చేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇది వచ్చేసి ఇది కూడా ఎక్కువగా అడిగిన కలర్స్లో ఒకటండి. పళ్ళు అండ్ బ్లౌజ్. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే లైట్ గ్రే అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది, సేమ్ విత్ గోల్డెన్ బూటీస్. పళ్ళు and blouse. So next colour వచ్చేసి మంచి ఎల్లోకి గ్రీన్ అండి. సో ఈ శారీకి మంచి లుక్ రావడానికి బార్డర్ కూడా ఒక రీజన్. మళ్ళీ మనకి ఇక్కడ బార్డర్ తర్వాత టెంపుల్ డిజైన్ కూడా వస్తుంది కదా, దానివల్ల చాలా బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ షేడ్. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా డ్యూయల్ టోన్లో వస్తాయి. మీకు క్లియర్ షేడ్లో బ్లౌజ్ టీమప్ చేస్తే కనుక ఇంకా మంచి లుక్ వస్తుందండి. అంటే ఇంత లో ప్రైస్ శారీ అన్నట్టు ఎవరు గుర్తుపట్టరు. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ పైన రెడ్ చెక్స్ వస్తాయి, ఆల్ ఓవర్ గోల్డెన్ జరీ బూటీస్. ఇది వచ్చేసి రెడ్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ పైన ఇచ్చినట్టు వాట్సాప్ నెంబర్స్లో దేనికైనా సరే షేర్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చేయండి, ఏం డీటెయిల్స్ కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి green and blue. Last time ఎక్కువగా అడిగిన కలర్ కాంబినేషన్స్లో ఇది కూడా ఒకటండి. So friendly budget return gifts లాగైతే చాలా బాగుంటాయి ఇవి. స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా క్వాంటిటీలో ఇవే తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ షేడ్, పిస్తా గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి శారీస్ లాగా కాకుండా లెహంగాస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ లాగా కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోలో ఇది మనకి హల్దీ ఎల్లో లాగా కొంచెం ఆరెంజ్ మిక్స్ అయినట్టుగా ఉంటుంది, దానికి రెడ్ బార్డర్ అండి, పళ్ళు and blouse. So next shade తీసుకున్నట్టయితే రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్లో ఏ బ్లౌజ్ ఉన్నా కానీ టీమప్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి డ్యూయల్ టోన్లో వచ్చే బ్లౌజ్. కొన్నిసార్లు మనకి బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ కాకుండా కొన్నిసార్లు కొంచెం తక్కువ రావచ్చు, కొన్నిసార్లు కొంచెం ఎక్కువ రావచ్చు. సో మనకి ఫుల్ హైట్లో వస్తుంది కాబట్టి 70 వచ్చినా కూడా సరిపోతుందండి. ఒకసారి మీరు బ్లౌజ్ కూడా చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి, జస్ట్ మార్కింగ్ని బట్టి కాకుండా. ఇది వచ్చేసి లాస్ట్ షేడ్ అండి, బట్ చాలా అంటే చాలా ఎక్కువగా అడిగిన కలర్స్లో ఇది కూడా ఒకటి. నేను లాస్ట్ టైం కూడా ఒక రీల్ షేర్ చేశాను ఇది కట్టుకొని. సో దీనికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
మంచి గ్రీన్ పైన బ్లూ కలర్ చెక్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ శారీ తీసుకున్నట్టయితే మనకి గ్రీన్ కలర్, ట్రాన్స్పరెన్సీ చెక్ చేయొచ్చండి, ఇలా ఉంటుంది, నాన్ ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. యంగ్స్టర్స్ అండ్ ఏజ్డ్ వాళ్ళు ఎవరికైనా కూడా చాలా బాగుండే శారీ ఇది. కాంబినేషన్స్ కూడా చాలా వరకు ట్రెడిషనల్ ఉన్నాయి. మీకు ఒకవేళ ట్రెడిషనల్ వద్దు, కొంచెం ట్రెండీగా కావాలి అనుకుంటే కూడా ఆ కాంబినేషన్స్లో ఉన్న వాటిని కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. సో ఇదైతే ఇవాళ వీడియో అండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.